Welcome to our channel. ఐదు వందల ఏళ్ల తర్వాత నవపంచమ రాజయోగంతో ఈ రాశుల వారికి స్టార్ తిరగబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం వివిధ రాశుల జాతకాలు నిర్దేశించి మాత్రమే కాదు, అనేక యోగాలు కూడా కలుగుతూ ఉంటాయి. గ్రహాల సంచారం కారణంగా అనేక శుభ అశుభయోగాలు వివిధ రాశుల జీవితంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. గ్రహాలు ఒకే రాశిలో రావటము, ఎదురెదురుగా పడటము, త్రిభుజాకారంలో తారసపడడం వంటి అనేక ఖగోళ దృగ్విజయాలు కొన్ని యోగాలకు కారణం అవుతూ ఉంటాయి. అలా ఏర్పడిన యోగాలు కొన్ని శుభాలు ఇస్తే కొన్ని యోగాలు అశుభాలు ఇస్తూ ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం నవపంచమ రాజయోగం ప్రాముఖ్యత కలిగింది. ఈ యొక్క రాజయోగము ధనుసు రాశిలో ఐదు వందల సంవత్సరాల తర్వాత ఏర్పడబోతూ ఉంది. బుధుడు, బృహస్పతి కలిసి ధనుసు రాశిలో నవపంచమ రాజయోగం మరియు కేంద్ర త్రికోణ రాజయోగాన్ని సృష్టించబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క నవపంచ యోగం ముఖ్యంగా ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారి పంట పండబోతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క యోగంతో ఈ రాశి వారి యొక్క కెరీర్లో గొప్ప అవకాశాలు రాబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఈ యొక్క జీవితాన్ని మార్చబోతూ ఉంది. రేపు రాత్రి నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క యోగము ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అదృష్టాన్ని చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఖగోళ సంఘటన దీనివల్ల కొన్ని రాశుల వారి యొక్క ఆనందకరమైనటువంటి ప్రభావాలను అనుభవించడానికి అవకాశం కలుగుతుంది. కులదీపక రాజయోగం వలన ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ రాశుల వారికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కూడా ఉంటుందని పండితులే తెలియచేస్తూ ఉన్నారు. మరి ఏ రాశుల వారికి వచ్చేటటువంటి సంవత్సరము, కొత్త సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండబోతుంది అనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు యొక్క కులదీపక రాజయోగం వలన మిథున రాశి వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మంచి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరికి ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త వెంచర్లకు అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా వీరికి సంతోషము, శ్రేయస్సు కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ ఈ యొక్క మిథున రాశి వారు పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇతర లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తూ ఉన్నారు జ్యోతిష పండితులు. అయితే కొత్త సంవత్సరము ఈ యొక్క కళాత్మక రాజయోగంతో, కులదీపక రాజయోగంతో వీరికి అద్భుతమైనటువంటి భవిష్యత్తు, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండబోతుందని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క నూతన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం రాబోతూ ఉన్నాయి. ఆశావాద దృక్పథంతో మెలుగబోతూ ఉన్నారు. ఏ విషయంలోనూ కూడా తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఆచితూచి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే ప్రతి దానిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. మీ యొక్క ఆదాయ వనరులు సంతృప్తిని ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. వివాహ ప్రయత్నాలు ఎవరైతే చూస్తున్నారో వారికి ఫలిస్తుంది. వధువరులకు జాతకం కూడా ఎంతో అద్భుతంగా కలుస్తుంది. సంతాన విషయంలో కూడా శుభవార్తలను వింటారు. అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉండబోతూ ఉన్నాయి. గణనీయమైనటువంటి పురోభివృద్ధిలోని అనుభవంలోకి వస్తుంది. వ్యవసాయ రంగం ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఆశించినటువంటి లాభాలు కలుగుతాయి. చేతి వృత్తులు, కార్మికులకు కూడా ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. సూర్యభగవాన్ని ఆరాధించండి. లలిత సహస్రనామావళిని పారాయణం చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలను పొందడానికి అవకాశం ఉందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశి సింహరాశి వారు. సింహరాశి జాతకులకు అన్ని విధాలా కూడా ఎంతో లాభదాయకంగా ఈ యొక్క కొత్త సంవత్సరం ఉండబోతూ ఉంది. ఈ యొక్క కులదీపక రాజయోగం వలన వీరికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వృత్తిపరంగా కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ఉపాధి అవకాశాలు ఎన్నో లాభాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఆర్థిక స్థిరత్వం, మంచి కెరీర్లో ఊపందుకుపోతూ ఉన్నారు. సింహరాశి వారికి ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరము కెరీర్లో గొప్ప అవకాశాలను ఇస్తుంది. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. సమయానికి ధనం సర్దుబాటు కాకపోవటం వంటి చికాకులు కూడా కొన్ని ఎదురవుతూ ఉంటాయి. పనుల్లో అంతరాయాలు, బంధుమిత్రుల విభేదాలు ఎదురవుతాయి కాబట్టి కొంచెం ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. పదోన్నతి, స్థానచలనము ఇలా ఎన్నో జరగబోతూ ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు అయితే కలిసి రావు కాబట్టి ఏవైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికైతే అంత అనువైనది కాదు. మిగతా అన్ని విషయాల్లోనూ కూడా బాగానే ఉంటుంది. సాంకేతిక రంగాల వారికి కూడా ఆదాయంలో అభివృద్ధి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఇలా అన్ని రంగాల వారికి కూడా అద్భుతంగా ఎన్నో విజయాలను సాధిస్తారు. సంకల్ప సిద్ధితో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు అవుతుంది. ఎంతో ప్రోత్సాహకరమైనటువంటి జీవితం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారు కులదీపిక రాజయోగం వల్ల యొక్క కుంభరాశి వారికి మెరుగైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో సానుకూలతలు, శ్రేయస్సు పొందుతారు. కుటుంబంలో బలమైన బంధాలు పెంపొందించుకునే అవకాశం ఉంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా ఆశాజనకంగానే ఉండబోతూ ఉంది. ఆలోచనాత్మకమైన నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. కమ్యూనికేషన్ మీకు లాభాలను ఇస్తుంది, గుర్తుంచుకోండి. రాబోయే సంవత్సరంలో కుంభరాశి వారికి ప్రశాంతమైనటువంటి శ్రేయస్సుతో పాటు అన్ని విధాలా కూడా మీకు అనుగుణంగానే ఉండబోతుంది కుంభరాశి జాతకులకు.
ఏలినాటి శని ప్రభావము ఈ రాశి వారికి గురు బలం లోపం అధికంగా ఉన్నాయి. ఊహించినటువంటి ఖర్చులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. మీరు వ్యాపకాలు సృష్టించుకుంటూ చేసుకుంటారు. పరీక్షల్లో కూడా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. దూర ప్రాంతాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నించినటువంటి వ్యక్తులకు ఆశించినటువంటి లాభాలు దక్కుతాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మిమ్మల్ని ముందడుగు వేయబోతూ ఉంది. వ్యాపారాలు కూడా ఎంతో లాభాలను ఇవ్వబోతూ ఉన్నాయి. సత్సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారికి కనకదుర్గ స్తోత్ర పారాయణం, శనికి తైలాభిషేకం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అదృష్టం పట్టబోతున్న వారికి ఈ రాశి వారికి తులారాశి వారు తులారాశి జా అదృష్టం పట్టబోతున్న మరొక రాశి తులారాశి. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఆర్థికంగా కలిసి రాబోతుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆహ్వానాలు, కీలక పత్రాలు కూడా చేస్తారు. ఈ రాశి వారికి విద్యా అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఉపాధ్యాయులకు కూడా అద్భుతంగా ఉంటుంది. అధికారులు ప్రశంసలు మీరు అందుకోబోతూ ఉన్నారు. వ్యవసాయ రంగాల వారికి కూడా పంట దిగుబడి సంతృప్తినిస్తుంది. మద్దతు ధర ఆశించిన విధంగా ఉంటుంది. వైద్యులకు, న్యాయవాదులకు కూడా ఆదాయం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కళ, క్రీడాకాల రంగాల వారికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. తరచూ దైవ కార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. మూడు నెలలకు ఒకసారి సైనిక తైల శనికి తైలాభిషేకం, రాహుకేతులకు పూజలు ఈ రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తాయి. బంధుమిత్రులతో కూడా ఆనందంగా గడుపుతారు. తులారాశి వారికి ఆ అసాంఘిక కార్యకలాపాల జోలికైతే వెళ్ళకండి. ఈ రాశి వారు తీర్థయాత్రలు, దూర ప్రాంతాలకు సడన్గా ప్రయాణం అవడం వంటి విషయాల్లో కూడా ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఏది జరిగినా కూడా మంచిగాని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలంగా ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. సంకల్ప సిద్ధి, వ్యవహారంలో అన్ని విజయాలే కలుగుతాయి. బంధుమిత్రులతో కూడా ఎంతో సంతోషంగా గడుపుతారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. సంకల్ప సిద్ధి, వ్యవహార జయం అన్నీ పొందుతారు. ఎంతో అద్భుతమైనటువంటి జీవితం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కాబోతూ ఉంది. మీకున్నటువంటి కలహాలు, కోరికలన్నీ కూడా తీరిపోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యొక్క బృహస్పతి సంచారం అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.